ఒక టెన్ ఇయర్స్ క్రితం ఇక్కడ ఒరిస్సా మధ్యగూడ మునిగూడ నుంచి లోపలికి వెళ్తే ఒక రెండు కొండలు ఎక్కి దిగితే ఒక గ్రామానికి వెళ్ళాలి సేవకుడు మా అయితే ఇరవై ఎనిమిది ఇరవై ఏడు సంవత్సరాల వయసు ఉంటాయి వివాహమైంది దర్శన పిల్లలు ఉన్నారు తనున్న చోట ఒక ఆరాధన జరుగుద్ది రెండు కొండలెక్కి దిగి అవతల ఒక ఆరాధన జరుగుద్ది వెళ్ళాడు సాయంత్రం తెల్లవసారికి వచ్చే రాలేదు పదే అయిపోతుంది రాలేదు పాజిటివ్ ఒక డౌట్ వచ్చింది వాళ్ళు కౌరు పెట్టింది అయ్యారు ఇంకా రాలేదేంటి వీళ్ళు నుంచి వాళ్ళు ఎత్తుకుంటూ వస్తున్నారు మనసు వీడి చింకిస్తుంది ఒక చూస్తే వచ్చే చెట్ల కింద తల ఉంది పచ్చి నెత్తురు అక్కడ ఇంకా క్రైస్తవ మిత్రుల యొక్క తీవ్రవాద భావాలు కలిగిన వారు చంపేశారు అది జరిగిన ఆరు మాసాలకి నేను ఆ ప్రాంతానికి వెళ్ళాను అక్కడున్న మన సహోదరులు సేవకులు ఇద్దరు చంటి పిల్లలతో పాటు అమ్మాయిని తీసుకొచ్చారు అన్నమ్మ గారిని ఆయన భార్య వాళ్ళని చూస్తే నాకు దుఃఖం పొంగుకొచ్చింది ఏమైనా ఆదరించాలని నోరు పెగలేదు కల్లెంట నీళ్ళు ప్రవాహం వచ్చేస్తున్నాయి అమ్మాయి దగ్గరికి వచ్చి ఏం ప్రార్థన చేయమంటావా అని అడిగాను మనసులో ఏముందో అసలేం ఆశపడుతుందా ఏం చేయమంటావమ్మా అంటే చిన్న పిల్లల్ని చూసుకునే వాళ్ళు ఎవరన్నా దొరికితే అన్నయ్య మరి ఆయన గారు వదిలేసిన సేవకల ప్రతి వారం రెండు కొండలు ఎక్కాలన్న నేను వెళ్ళాలి కదా ఇప్పుడు ఏం పై ఇడిచిపెడితే ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలు ఉంటాయి ఆ పిల్లకి విధవరాలు అయిపోయింది తన భర్త తలను చేతిలో పట్టుకొని కూర్చొని మొండెం ఎక్కడో ఉంది ఇద్దరు చంటి పిల్లలు పెట్టుకుని ఏమని ప్రార్థన చేయని అంటే మొన్న ఇచ్చిన పిల్లల్ని ఎవరు చూసుకునే వాళ్ళు నేను ప్రతి వారం నుండి కొండలే వెళ్ళి రావాలి కదని ఆ బిడ్డలను చూసుకోవాలి కదండి నన్ను చల్లరిపోతారనియా ఎందుకు బ్రతుకుతున్నారా నా జీవితానికి ఆధారం ఏంటని లేదు నీ అడ్డ బతకాలని లేదు మా అమ్మ నాన్న ఏదైనా చేయాలని లేదు నాకు నెక్స్ట్ లైఫ్ ఫ్యూచర్ ఏంటి నాకు ఏదైనా తోడు నేన కావాలి నా బిడ్డలను చూసుకున్న వాళ్ళు ఒక్క దొరికితిన్న నేను ఏం బొమ్మలు ఆ విశ్వాసులు చల్లారిపోకుండా అసలు మళ్ళీ ఆ దారికి భయపడాలండి ఎంత పెద్దలు మగోడైనా ఒక ఆడబిడ్డ పిల్లలను చూసుకుంటే నీళ్ళ పోతాయి నేను నీకేం ప్రార్థన చేయగలను బిడ్డ నాకు చెయ్యి నీ స్థాయిలో నేను లేనని చెప్పుకున్నా నా బిడ్డ దగ్గర ఎంత అద్భుతమైన వ్యక్తులండి లో ఎంత అద్భుతమైన వ్యక్తులు దేవుడు కంచె వేసిన అడవి పందులు పెళ్ళగించేస్తున్నా దారే వాడు కొమ్మలు ఇచ్చేస్తున్నా స్వరం కూడా తగ్గలేదు ఆ బిడ్డకి ప్రతిష్ట సమర్పణ పెట్టు పక్కన స్వరం కూడా తగ్గల కనీసం బతికితే అట్ట బతకాలండి బతకాలండి బతికితే ఆ బిడ్డ ముందు తల ఉంచాను నేను నా తల ఉంచాను నా బిడ్డ ముందు అమ్మ నువ్వే మా కొరకు ప్రార్థన చేయాలేమైనా సహాయపడగలిగితే మా బతుకు అది పదివేలు నువ్వే మాకు ప్రార్థన చేయాలండి అమ్మో ఇగారు అలాగన కండనియా మాయకమైన బిడ్డ దానికి ఏం తెలియదు ఒకటి తెలుసు మా ఆయన గారు మా పాస్ట్ గారు చనిపోయినంత మాత్రం అక్కడ సేవ ఆగకూడదు ఈ త్రోవలో వెళితే ప్రాణం పోగొట్టుకున్న ఆ త్రోవలో నేను వెళ్ళాల్సిందే నా బిడ్డల కోసం ఒక ఐదు వందల మంది ఉంటారు పది మంది ఉండరు వాళ్ళ కోసం లైఫ్ రిస్క్ చేస్తుందండి అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూసి వస్తే చాలు మన ఆత్మ బలపడద్దు సేవలో ఏం మనం ఎక్కడికి వెళ్ళక్కర్లేదండి ట్రైనింగ్కి ఒక్కసారి అలాంటి చోటుకి వెళ్ళి వస్తే చాలు కావలసినంత రోషం కావలసినంత సిగ్గు కూడా వస్తుంది